కృష్ణం వందే జగద్గురుం. జై గురుదత్త, శ్రీ గురుదత్త. సమాజానికి నిరంతరము ధర్మాన్ని ప్రబోధిస్తూ ఎల్లవేళలా అందరి గుండెలలోనూ భక్తిని నింపుతూ ఉన్న bhakthi TV పంతొమ్మిదవ సంవత్సరంలోకి అడుగుపెట్టినందుకు ఈ శుభ సందర్భంలో bhakthi TV యాజమాన్యం వారు, సిబ్బంది ఒక విశేష కార్యక్రమం జరుపుకుంటున్నందుకు ఎంతో సంతోషంగా ఉంది. అందరికీ దత్తస్వామి ఆశీస్సులు. bhakthi TV నిరంతర ఆధ్యాత్మిక ప్రవచనాలను అందిస్తూ రోజంతా అందరి యొక్క మనస్సులను భక్తి పారవశ్యంలో ముంచుతూ పుణ్య సంపాదనకు గొప్ప దోహదకారిగా పనిచేస్తూ ఉంది. అందుకే మాకు ఈ bhakthi TV ఎంతో ఇష్టమైన ఛానల్. ఇది మరింతగా అభివృద్ధి చెంది లోకంలో మరింత విస్తృతంగా భక్తి ప్రచారం చేయుగాక, అందరికీ కూడా దత్తస్వామి శక్తియుక్తులు ప్రసాదించుగాక అని ఆశీర్వదిస్తూ అని అందరికీ కూడా ఆ సంపూర్ణమైన ఆశీర్వాదం స్వామి మిమ్మల్ని అందరికీ కూడా దీవిస్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త.